Youtube సంస్థ తాజాగా చిన్నపిల్లల కోసం Youtube Kids అని చెప్పేసిన అప్లికేషన్ని రిలీజ్ చేసింది. సో ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళకి సేఫ్ కంటెంట్, వాళ్ళకి ఉపయోగపడే కంటెంట్ Youtube ద్వారా యాక్సెస్ చేసుకోవాలంటే కనుక ఈ అప్లికేషన్ యూస్ఫుల్గా ఉంటుంది. ఇది ఎలా పనిచేస్తుంది ప్రాక్టికల్గా చూద్దాం. Youtube Kids మనం చూసారు కదా, ఈ అప్లికేషన్ ఓపెన్ అయినప్పుడు ఆటోమేటిక్గా మనకే పిల్లల్ని ఆకర్షించే విధంగా ఒక స్టార్టింగ్ ఇది వచ్చింది. సో దీన్ని మనం గూగుల్ ప్లే స్టోర్ నుంచి ఇన్స్టాల్ చేసుకున్న వెంటనే దీంట్లో షోస్ అనే దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ పిల్లలకు ఇంట్రెస్ట్ కలిగించే షోస్ అవైలబుల్ అవుతాయి. అలాగే మ్యూజిక్ అనే సెక్షన్లో వచ్చేటప్పటికి పిల్లల్ని ఆకట్టుకునే విధంగా ఉండే మ్యూజిక్ అవైలబుల్ అవుతుంది. అలాగే చిన్నపిల్లలు ఏదైనా నేర్చుకోవడానికి సంబంధించి టెడ్ ఇలాంటివి డిఫరెంట్ డిఫరెంట్ సోర్సెస్ నుంచి మంచి లెర్నింగ్, ఖాన్ అకాడమీ కావచ్చు, రకరకాల సోర్సెస్ నుంచి మనకి లెర్నింగ్ వీడియోస్ దీంట్లో అవైలబుల్ అవుతాయి. అలాగే పిల్లలు ఏదైనా కంటెంట్ని వెతకాలంటే కనుక చర్చ్ అనే ఆప్షన్ని ఎక్స్ప్లోర్ అనే దాన్ని ట్యాప్ చేసేసి చేసుకోవచ్చు. ఇక్కడ మనకి చర్చ్ బార్ కూడా అవైలబుల్ అవుతుంది. సో మనకి వీటన్నిటిని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ సెట్టింగ్స్ని కంట్రోల్ చేసుకోవడానికి ఇక్కడ లాక్ సింబల్ ఉంది చూడండి. సో లాక్ సింబల్ని ప్రెస్ చేసేసి ఇక్కడ స్క్రీన్ మీద కనపడే కోడ్ని అంటే 2390 ఆ కోడ్ని ఎంటర్ చేసిన వెంటనే ఈ సెట్టింగ్స్ అవైలబుల్ అవుతున్నాయి చూడండి. ఈ సెట్టింగ్స్ వచ్చేటప్పటికి టైమర్ అంటే ఎంత టైం అనేది కిడ్స్ Youtube దీన్ని యాక్సెస్ చేయాలనేది టైంని సెట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ 73 minutes set చేస్తున్నాను. స్టార్ట్ టైం అని ప్రెస్ చేశాను. అలాగే మిగతా సెట్టింగ్స్లోకి వెళ్తే కనుక సెట్టింగ్స్ అనే దాంట్లో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, అలాగే సౌండ్ ఎఫెక్ట్స్, ఇలాంటి కంటెంట్ కంట్రోల్స్కి సంబంధించి చర్చి బార్ ఇలాంటివన్నీ కావాలా వద్దా అన్నది క్లియర్ వాచ్ హిస్టరీ, వాళ్ళు ఏమేమి చూసారు హిస్టరీ, ఇవన్నీ కావాలా వద్దా అన్నది సెలెక్ట్ చేసేసుకోవచ్చు. సో పూర్తిగా చిన్నపిల్లలకు ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దబడిన అప్లికేషను Youtube Kids అనేది.